To my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే దీప కార్తీక్ కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. ఇంతలో అప్పుడే కార్తీక్ ఇంటికి వస్తాడు. రాగానే దీప, కార్తీక్ బాబు మీరేంటి ఇంతసేపు అయినా ఇంటికి రాలేదు? మీకోసం ఎప్పటి నుంచి ఎదురు చూస్తున్నాను తెలుసా? ఇంతసేపు ఎక్కడికి వెళ్ళారు కార్తీక్ బాబు? దీప, నేను వెళ్ళింది సత్యరాజ్ రెస్టారెంట్కి కాదు, జోష్న కింద పనిచేయడానికి. నువ్వే ఆలోచించు, జోష్న ఈ టైం వరకు ఏం చేయించుంటుందో. కార్తీక్ బాబు, ఇదంతా అవసరమా మీకు? దీపా, ఎందుకు నువ్వు బాధపడుతున్నావు? ముందు నేను చెప్పేది ప్రశాంతంగా విను. కార్తీక్ బాబు, మీరు చెప్పేది నేను ప్రశాంతంగా వినడం కాదు, ముందు మీరు భోంచేద్దరు పదండి, ఆ తర్వాత నేను చెప్పాల్సింది మీకు చెప్తాను అని చెప్పేసి దీప అయితే అంటుంది. ఇక కార్తీక్ అలాగే దీప ఇద్దరు కలిసి భోజనం చేస్తూ ఉంటే ఇక కార్తీక్ నవ్వుతూ ఉంటాడు. దాంతో దీప, కార్తీక్ బాబు మీరెందుకు ఇలా నవ్వుతున్నారు? దీప, నువ్వు ఇలా నాకు దగ్గరే కూర్చుని భోజనం తినిపిస్తూ ఉంటే నా మనసుకి ఎంత తృప్తిగా అనిపిస్తుంది తెలుసా, చాలా సంతోషంగా ఉంది అని అంటూ ఉంటే ఇక దీప ఒక్కసారిగా మనసులో, కార్తీక్ బాబు నిజంగా నేను చాలా అదృష్టవంతురాల్ని, మీలాంటి భర్త నాకు దొరకడం నిజంగా నా అదృష్టం అని చెప్పేసి దీప అయితే అనుకుంటుంది. ఇక కార్తీక్ భోజనం చేసేసి, దీప నేను బాగా అలసిపోయాను, మనం రేపు మాట్లాడుకుందామా అని చెప్పేసి అంటాడు. ఇక దీప, సరే కార్తీక్ బాబు రేపే మాట్లాడుకుందాం మనం, ముందు మీరు ప్రశాంతంగా పడుకోండి అని చెప్పేసి అనగానే ఇక దీప కార్తీక్ కూడా నిద్రపోతారు. ఇంకా ఉదయం అవుతుంది. ఉదయమైన తర్వాత దీప ఎంత వెతికినా ఇంట్లో కనిపించదు. దాంతో అనసూయ, కాంచనమ్మ చెల్లి, దీప ఎక్కడికి వెళ్ళిందో మీతో చెప్పిందా? లేదక్క, దీప నాకేమీ చెప్పలేదు. అదేంటి మీ ఇద్దరికీ చెప్పకుండా దీప ఎక్కడికి వెళ్తుంది అని కార్తీక్ అంటాడు. ఇక శౌర్య అప్పుడే అక్కడికి వచ్చి, నాన్న అమ్మ నాతో చెప్పింది ఎక్కడికి వెళ్ళిందో. ఎక్కడికి వెళ్ళింది? అమ్మ గుడికి వెళ్తానని గుడికి వెళ్ళింది. అవునా, నిన్నటి నుంచి దాని మనసు చాలా బాధగా ఉంది బాబు, వచ్చినప్పటి నుంచి ఏడుస్తూనే ఉంది. అలాగే ఏదో నిర్ణయం తీసుకుంటాను, అది మేముంది అందరికీ చెప్తాను అంది. ఆ నిర్ణయం చెప్పడం కోసమే గుడికి వెళ్ళుంటుంది. అనసూయ గారు, దీప అనవసరంగా బాధపడుతుంది, కానీ ఇదంతా నా మనసుకు నచ్చే చేస్తున్నాను. ఒరే కార్తీక్, ఏమంటున్నారా నువ్వు? జోష్న చెప్పే పనులన్నీ చేస్తూ నువ్వు పనివాళ్లాగా మారాలా ఏంటి? అయినా విషయం గురించి ఇప్పుడే వెళ్ళి మా నాన్నతోనూ అన్నయ్యతోనూ మాట్లాడతాను. వాళ్ళకి ఈ విషయం తెలిస్తే జోష్నని మందలిస్తారు. పాపం మమ్మీకి ఇంకా నిజం తెలియనట్టుంది, అందరు కలిసి నాతో అన్ని పనులు చేయిస్తున్నారు అని చెప్పి కార్తీక్ మనసులో అనుకుంటాడు. ఏంట్రా కార్తీక్ మాట్లాడవేంటి? మమ్మీ ఇప్పుడు నువ్వు అక్కడికి వెళ్ళి మాట్లాడితే నేను ఇదంతా కావాలని చేస్తున్నానని జోష్న ఇంకొక కాలం యాడ్ చేసి నన్ను ఇంకా ఇబ్బంది పెడుతుంది, ఇదంతా అవసరమా? మమ్మీ నేను దీపకి చెప్పాను, మీకు చెప్తున్నాను, నేను ఒక దగ్గర తల వంచాను అంటే ఎక్కడ తల ఎత్తుతానో నీకు బాగా తెలుసు. నేను చేస్తుంది కూడా అదే ప్రయత్నం. అవును, ఒక మనిషిని తన కుటుంబానికి దగ్గర చేయడం కోసం నేను చేస్తున్న పోరాటం ఇది. ఈ పోరాటంలో మీ అందరి ఆశీస్సులు నాకు కావాలి అని కార్తీక్ మనసులో అనుకుంటాడు. ఇక దీప అయితే టెంపుల్కి వెళ్ళి ఇక జ్యోత్స్న దగ్గరికి వస్తుంది. ఇంతలోకి జ్యోత్స్న, దీప నీకోసం ఎంతసేపని వెయిట్ చేయాలి? నువ్వు ఫోన్ చేయగానే త్వరగా వచ్చేస్తావనుకుంటే ఇంత లేట్గా వచ్చావేంటి? చేతిలో ఫ్లవర్స్ అని చూస్తుంటే గుడికి వెళ్ళొచ్చినట్టున్నావు, ఇంకెందుకు వెళ్ళుంటావు? బావా ప్రశాంతంగా ఉండాలి, బావ నా దగ్గర నుంచి తప్పించుకోవాలి, అదే కదా నువ్వు కోరుకుంది. దీపా, అది ఎప్పటికీ జరగదు. జ్యోత్స్న, నీ కోపం నీ పగ నా మీద. అలాంటిది ఎందుకు కార్తీక్ బాబుని ఇలా ఇబ్బంది పెడుతున్నావు? దేవుళ్ళంటి కార్తీక్ బాబుని ఇలా ఇబ్బంది పెట్టడం నేను తట్టుకోలేను. దయచేసి కార్తీక్ బాబుని వదిలే. దీపా, నువ్వు నిన్న రెస్టారెంట్లో జరిగిందని చూసే ఇంత ఫీల్ అవుతున్నావు. పాపం నువ్వు మా ఇంట్లో బావ చేసిన పనులు చూస్తే ఇంకెంత ఫీల్ అవుతావో. ఏమంటున్నావు చూస్తున్నా నువ్వు? నేను చెప్పడం కాదు, ఒక్కసారి ఈ వీడియో చూడు, నీకే అర్థమవుతుంది అంటూ జ్యోత్స్న ఇక ఆ వీడియోని దీపకి చూపిస్తుంది. ఒక్కసారిగా దీప ఆ వీడియోని చూసి షాక్ అయిపోతుంది. ఏంటి దీప, బావా ఎవరు షూ తుడుస్తున్నాడు అనుకుంటున్నావా? కంగారు పడకలే, అవి నావి కాదు, మా తాతవి. ఇంకొక విషయం చెప్పనా, బావే మా అందరికీ సర్వెంట్ లాగా అందరికీ భోజనాన్ని వడ్డించాడు. నెక్స్ట్ వీడియో అదే, అది కూడా చూడు అని చెప్పేసి అనగానే ఆ వీడియోని చూసి దీప షాక్ అయిపోతుంది. దీప, ఇది చూసి ఇలా ఫీల్ అవుతున్నావా? ఈ లాస్ట్ వీడియో చూడు, బావా నా కోసం బ్యాగ్ తీసుకొని నా రూమ్ వరకు తీసుకొచ్చి పెట్టాడు. అయ్యో దీప, తర్వాత వీడియో చూడు, నా పక్క ఎలా సర్దుతున్నాడో బావా చూసావా? ఇదే కాదు, కొన్ని రోజుల్లో బావా సేమ్ బెడ్ మీద నా పక్కన పడుకునేలా చేస్తాను. నిన్ను చూసి బావా అసహించుకునేలా చేస్తాను జ్యోత్స్న అంటూ దీప జ్యోత్స్న చెంప పగలు కొడుతుంది. దాంతో జ్యోత్స్న, ఏంటి దీప, ఈ మాత్రానికే నీకు ఇంత ఆవేశం వచ్చిందా? నా మీద చేయి కూడా చేసుకుంటున్నావు. నేను తర్వాత తర్వాత చేయబోయే వాటికి నువ్వు ఇంకెలా రియాక్ట్ అవుతావో ఏంటో. జ్యోత్స్న, మర్యాదగా ఇవన్నీ ఆపేసి, కార్తీక్ బాబు ఇవన్నీ చేయడానికి వీల్లేదు. అలా చేయకూడదు అంటే నా దగ్గర ఇంకొక కండిషన్ ఉంది. ఏంటి? 10 కోట్లా? కాదు దీపా, నువ్వు ఇలా బాధపడుతున్నావు కాబట్టి నీకొక అవకాశం ఇస్తున్నాను. ఏంటి అవకాశం? చూడు దీపా, మా బావ ఇలా టార్చర్ అనుభవించకుండా ఉండాలి అంటే నువ్వొకటి చేయాలి. ఏంటది? మా బావని శాశ్వతంగా వదిలి నువ్వు వెళ్ళిపోవాలి. నన్ను మా బావని కలపాలి. నువ్వు అలా చేస్తానని చెప్పు, ఇప్పుడే ఈ అగ్రిమెంట్ పేపర్స్ని క్యాన్సిల్ చేస్తాను. బావని ఫ్రీ బాండ్ని చేస్తాను. అది నీ చేతిలోనే ఉంది దీపా, ఆలోచించుకో. నీకు నచ్చినంతసేపు టైం తీసుకొని ఆలోచించుకొని మంచి నిర్ణయం తీసుకో వస్తున్నాను అంటూ జ్యోత్స్న అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఆ మాట విన్న దీప చాలా బాధపడుతుంది. ఇక కార్తీక్ అయితే ఇంటి దగ్గర దీప కోసం ఎదురు చూస్తూ ఉంటే అప్పుడే దీప ఇంటికి వస్తుంది. ఇక కార్తీక్, దీప టెంపుల్కి వెళ్ళిందనివి ఇంతసేపైనా ఇంటికి రావేంటి? ఎంత టెన్షన్ పడ్డానో తెలుసా? మళ్ళీ నీకేమైనా అయిందేమో అనుకున్నాను. అయినా గుడికి ఒక్కదానివే ఎందుకు వెళ్ళావు? వస్తే నేను కూడా వచ్చేవాడిని కదా. కార్తీక్ బాబు, కొన్ని చోట్లకి ప్రశాంతంగా ఒక్కరు మాత్రమే వెళ్ళాలి. దీపా, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? కార్తీక్ బాబు, నా మనసులో బాధ ఈరోజు మీ అందరికీ నేను చెప్పాలి. ఏంటి దీపా, ఏం చెప్పాలనుకుంటున్నావు? నేను మీ జీవితంలోకి రావటం వల్లే ఈ సమస్యలని, అందుకే నేను ఒక నిర్ణయం తీసుకున్నాను. ఆగు దీపా, నువ్వేం చెప్పాలనుకున్నా నేను ఒక మాట చెప్పాక చెప్పు. ఏంటి కార్తీక్ బాబు? చూడు దీపా, ఈ జీవితానికి నువ్వు మాత్రమే నాకు భార్యవి, శౌర్య మాత్రమే నాకు కూతురు. ఇక నా జీవితంలోకి మరొక ఆడది రావటం జరగదు. అవును, అలా జరిగితే నా ప్రాణాలనే వదిలిస్తాను. ఈ విషయం చెప్పాక నువ్వేదైనా చెప్పచ్చు అని వెనకాలనే కార్తీక్ బాబు మీ మనసులో మాట చెప్పి నా మనసులోని మాటని బయటకు రాకుండా చేశారు. చూడు దీపా, ఇవన్నీ కూడా మనకి కొత్తేమీ కాదు. ఇలాంటి కన్నా దారుణమైన కష్టాలే పడి మనం ఈరోజు ఈ పొజిషన్లో ఉన్నాము. ఇదేమి పెద్ద విషయం కాదు దీపా. జ్యోత్స్నని ఎలా చెప్పాలో అలాగే ఎవరిని ఎక్కడ పెట్టాలో నాకు తెలుసు. అవును దీపా, నీ జీవితం నీ కుటుంబం ఇది కాదు దీపా. నీకు అందమైన కుటుంబం ఉంది, నీ జీవితం ఇంకా అందంగా ఉంటుంది. అవును దీపా, నీకందరి ప్రేమని నేను దక్కిస్తాను, కన్న తల్లిదండ్రుల ప్రేమని నీకు దక్కేలా చేస్తాను అని వెనకాలనే కార్తీక్ బాబు ఏమంటున్నారు మీరు? నా తల్లిదండ్రులు లేరు కదా? లేరు, కానీ సుమిత్ర అత్త అలాగే దశరథ మావయ్య నీకు తల్లిదండ్రులు లాంటి వారే కదా. వాళ్ళ దగ్గర నుంచి నీకు దూరమైన ఆ ప్రేమని నీకు మళ్ళీ దగ్గర చేస్తాను. కార్తీక్ బాబు, అవును దీపా, నా మాట నమ్ము. ఇవన్నీ నీకు కొన్ని రోజులు మాత్రమే, అన్ని నిజాలు బయటపడతాయి. నా మాట విను దీప అంటూ కార్తీక్ దీపకి మాట ఇచ్చి రెస్టారెంట్కి బయలుదేరుతాడు. ఇంకా ఒక పక్కన దశరథ అయితే ఇలాగే వదిలేస్తే జ్యోత్స్న తప్పు మీద తప్పు చేస్తూనే ఉంటుంది. ఒక పక్కన దాసుని ఎందుకు చంపాలనుకుందో తెలీదు, మరొక పక్కన కార్తీక్ని ఇబ్బంది పెడుతుంది. అలాగే నా మీద గన్తో అటాక్ జరిగింది, తర్వాత దీపని ఎవరో కత్తితో పొడిచారు. ఇవన్నీ చూస్తూ ఉంటే వీటి వెనుక జ్యోత్స్న ఉందేమో అని నాకు అనుమానం రోజు రోజుకి రెట్టింపవుతుంది. ఈ అనుమానం అన్నీ పోవాలి అన్నా, నా కూతురు మంచి దారిలోకి వెళ్ళాలి అన్నా వెంటనే జ్యోత్స్నకి పెళ్లి చేయాలి. అవును, జ్యోత్స్నకి వీలైనంత త్వరగా గౌతమ్తో పెళ్లి చేస్తేనే ఈ సమస్యలన్నింటికీ పరిష్కారం దొరుకుతుంది అని చెప్పేసి దశరథ అయితే ఇక గౌతమ్కి కాల్ చేస్తాడు. అప్పుడే సుమిత్ర అక్కడికి వస్తుంది. ఇక దశరథ హలో గౌతమ్ అని వెనకాలనే, హాయ్ అంకుల్, ఎలా ఉంది మీకు ఇప్పుడు? నాకు బాగానే ఉంది. నేను మీ పేరెంట్స్తో మాట్లాడాలనుకుంటున్నాను. దేని గురించి అంకుల్? జ్యోత్స్నకి నీకు పెళ్లి చేయడం కోసం. అంకుల్, ఈ న్యూస్ కోసమే నేను ఎదురు చూస్తున్నాను.
అలాగే అంకుల్, రేపే నా పేరెంట్స్ని తీసుకొని ఇంటికి వస్తాను. సరే గౌతమ్ అంటూ కాల్ కట్ చేస్తాడు. ఇక సుమిత్ర, ఏంటండి గౌతమ్తో మాట్లాడినట్టున్నారు? అవును సుమిత్ర, జోష్నకి పెళ్లి చేయాలనుకున్నాం కదా, జోష్న కూడా గౌతమ్ని పెళ్లి చేసుకోవడానికి ఓకే చెప్పింది కదా, అందుకే గౌతమ్ పేరెంట్స్తో రేపు మాట్లాడాలి అనుకుంటున్నాను. చాలా మంచి నిర్ణయం అండి. జోష్నకి గౌతమ్తో పెళ్లి చేస్తే ఇక అన్ని సమస్యలు తీరినట్టే. అవును, జోష్న కొంచెమైనా క్రూరత్వాన్ని తగ్గించుకుంటుంది. దీప కార్తీక్ పట్ల ఉన్న కోపాన్ని, ద్వేషాన్ని తగ్గిస్తుంది. ఏంటని మీరంటుంది? అవును, నా కూతుర్లో మార్పు రావడం కోసమే ఈ పెళ్ళి అని దశరథ అంటాడు. ఇక సుమిత్ర కూడా ఎలా ఉన్నా సరే నా కూతురు సంతోషంగా ఉండడమే నాకు కావాల్సింది అని చెప్పేసి అంటుంది. ఇంకా ఒక పక్కన జోష్న అయితే రెస్టారెంట్కి వస్తుంది. ఇక కార్తీక్ కూడా జోష్న ఉన్న క్యాబిన్ దగ్గరికి వస్తాడు. రాగానే జ్యోత్స్న, బావా వచ్చావా, నీకోసమే ఎదురు చూస్తున్నాను అని చెప్పేసి మనసులో అనుకుంటుంది. జ్యోత్స్న, నువ్వేం చేస్తున్నావు నీకు అర్థమవుతుందా? నేనేం చేశాను బావా? నేను నిన్న ఇంట్లో చేసిన పనులన్నీ వీడియో తీసి దీపకి చూపించాల్సిన అవసరం ఏముంది చెప్పు? అవన్నీ చూసి దీప ఎంత బాధపడుతుంది. ఏంటి బావా దీప ఫీలింగ్స్ కోసం నా దగ్గర చెప్తున్నావు? నాకు కావాల్సిందే దీప ఏడవటం. అవును, నా జీవితాన్ని నాశనం చేసి నిన్ను పెళ్లి చేసుకొని నీతో సంతోషంగా ఉంటే మరి నేనెంత బాధపడుంటాను? అదే బాధ దీప కూడా అనుభవించాలి. దాన్ని శాడిజం అంటారు జ్యోత్స్న. ఏంటి బావా, నేనేదో నాకు దక్కని దానికోసం నేను ఆరాట పడుతున్నట్టు లాక్కున్నట్టు మాట్లాడుతున్నావు. నిజానికి దీపే కనుక మన జీవితంలోకి రాకపోయి ఉంటే నువ్వు నన్ను పెళ్లి చేసుకునేవాడివి కదా. నువ్వు నేను ఎంతో సంతోషంగా ఉండేవాళ్ళం కదా. లేదు, అది ఎప్పటికీ జరగదు. ఎందుకంటే నేను పెళ్లి చేసుకోవాల్సింది దీపనే. అందుకే ఆ దేవుడు దీపని ఇక్కడికి పంపించాడు అని వెనకాలనే జ్యోత్స్న షాక్ అయిపోతుంది. ఇదేంటి బావ ఇలా మాట్లాడుతున్నాడు? కొంప తీసి బావకి నిజంగానే దీప తన మరదలని తెలిసిందా అని చెప్పి, బావా ఏం మాట్లాడుతున్నావు నువ్వు? విధిరాతని ఎవరు మార్చలేరు అంటున్నాను జ్యోత్స్న. ఎందుకంటే దీప నేను పెళ్లి చేసుకోవాలని రాసిపెట్టుంది. అందుకే దీప వాళ్ళ నాన్న నా కారు కింద పడ్డాడు. దీప ఇక్కడికి తండ్రి కోసం వెతుక్కుంటూ వచ్చింది. వాడి గురించి నిజం తెలిసిన దీప నన్ను పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకోలేదు. కానీ మా మధ్య బంధం ఏర్పడింది. మా అమ్మ అలాగే అందరూ కూడా దీపని కోడలుగా ఒప్పుకున్నారు. కానీ నువ్వే ఆ నిజాన్ని ఇంకా యాక్సెప్ట్ చేయలేకపోతున్నావు. యాక్సెప్ట్ చేస్తే నువ్వు కూడా ప్రశాంతంగా ఉంటావు. నెవర్, అది ఎప్పటికీ నేను ఒప్పుకోను బాబా. సరే కానీ ముందు ఈ టేబుల్స్ అన్ని క్లీన్ చేయి. చూడు జ్యోత్స్న, నువ్వు వీడియో తీసే ముందు చెప్పు, నేను ఇంకొంచెం మంచిగా ఫోజులు పెడతాను అంటూ కార్తీక్ ఇక టేబుల్స్ని క్లీన్ చేస్తూ ఉంటాడు. అప్పుడే జ్యోత్స్నకి ఫోన్ వస్తుంది. ఇదేంటి ఈ గౌతమ్ గాడు ఫోన్ చేస్తున్నాడు అని చెప్పేసి జ్యోత్స్న ఇక కార్తీక్ని చూసి అక్కడి నుంచి మెల్లగా బయటకు వెళ్తుంది. ఇక కార్తీక్ జ్యోత్స్న టెన్షన్ పడుతూ ఫోన్ తీసుకొని బయటకు వెళ్తుంది, అది నేను వినకూడదు అనుకుంటుందంటే ఖచ్చితంగా అది మనకి పనికొచ్చే మ్యాటర్ అయి ఉంటుంది. జ్యోత్స్న మళ్ళీ ఏదో చేయబోతుంది అని కార్తీక్ అయితే ఇక మెల్లగా జ్యోత్స్న వెనకాలే వెళ్తాడు. ఇదంతా తెలియని జ్యోత్స్న, హలో ఏంటి గౌతమ్, ఏంటి కాల్ చేసావు?
జ్యోత్స్న నీతో మాట్లాడాలి, నన్ను రమ్మంటావా? ఎక్కడికి? నువ్వొస్తావా? నన్ను రమ్మంటావా? నువ్వు ఇప్పుడు ఆ సత్యరాజ్ రెస్టారెంట్లోనే కదా ఉన్నావు, ఈ విషయం నీకెలా తెలుసు? జ్యోత్స్న, నేను నిన్ను పెళ్లి చేసుకోలే అనుకుంటున్నాను, నీకోసం ఇంత చేసిన వాడిని నువ్వేం చేస్తున్నావో తెలుసుకోలేనా అని చెప్పి గౌతమ్ అంటాడు. వీడేంటి చాలా ఎక్కువ చేస్తున్నాడు, నేనేదో వీడిని పెళ్లి చేసుకుంటానని డిసైడ్ అయిపోయినట్టున్నాడు. సరే నేను ఒక ప్లేస్కి వస్తాను, నువ్వు కూడా అక్కడికి వచ్చి అంటూ జ్యోత్స్న కాల్ కట్ చేసింది. అప్పుడే కార్తీక్ జ్యోత్స్నకి గౌతమ్ ఎలాంటి వాడో తెలుసు, అయినా ఇంకా గౌతమ్తో టచ్లో ఉంది. ఇంకా వాడిని కలుస్తుందంటే జ్యోత్స్న మళ్ళీ గౌతమ్తో కలిసి ఏదో ప్లాన్ చేస్తుంది, అదేంటో తెలుసుకోవాలి అని కార్తీక్ అనుకుంటాడు. ఇంతలోకి జ్యోత్స్న రూమ్లోకి వస్తుంది. బావా ఇదే క్లీన్ చేస్తున్నాడు అంటే బావ నా మాటలు వినలేదన్నమాట అని చెప్పి జ్యోత్స్న, సరే బావ నాకు ఇంపార్టెంట్ వర్క్ ఉంది, నేను వెళ్తున్నాను, నువ్వు రెస్టారెంట్ చూసుకో అంటూ జ్యోత్స్న అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక కార్తీక్, చిన్న మరదలా, నేను నీ కింద అసిస్టెంట్గా జాయిన్ అయిందే నీ అంతు తేల్చడానికి, అంతేగాని ఇక్కడ పని చేయడానికి కాదు. నువ్వెక్కడికి వెళ్తున్నావో నేను అక్కడికి వస్తాను అని కార్తీక్ అనుకుంటాడు. ఇక ఇదంతా తెలియని జ్యోత్స్న అయితే కారులో బయలుదేరుతుంది. ఇక కార్తీక్ కూడా వెనకాలే అక్కడ పనిచేస్తున్న సర్వర్ బైక్ అడిగి ఇక హెల్మెట్ పెట్టుకొని కారు వెనుక ఫాలో అవుతూ ఉంటాడు. ఇక జ్యోత్స్న అయితే ఒక ప్లేస్లో గౌతమ్ని కలుస్తుంది. హాయ్ జ్యోత్స్న అని అంటాడు. ఇక కార్తీక్ అక్కడికి వచ్చి మెల్లగా వాళ్ళున్న ప్లేస్ దగ్గరికి వెళ్తాడు. ఇక గౌతమ్, ఏంటి జ్యోత్స్న నువ్వు ఇలా చేస్తావని అస్సలు అనుకోలేదు. నేనేం చేశాను గౌతమ్? అదేంటి దీపాని పైకి పంపించేస్తే ఇక మన పెళ్ళికి ఎటువంటి ఇబ్బంది లేదని నువ్వే చెప్పావు కదా, కానీ నువ్వు పెళ్లి గురించి ఒక్క మాట కూడా మాట్లాడట్లేదు. కానీ కార్తీక్ షాక్ అయిపోతాడు. ఇంకా జ్యోత్స్న, ఏంటి ఏదో దీప చచ్చినట్టు ఇక ఎటువంటి ప్రాబ్లం మనకి లేదు అన్నట్టు మాట్లాడుతున్నావు అని వెనకాలనే, అదేంటి దీపని ఆల్రెడీ మా వాడు కత్తితో పొడిచాడు, అలాగే దీప ప్రాణానికి తెగించి బయటపడింది, ఇదంతా నీకు తెలుసు కదా అని వెనకాలనే జోష్ కార్తీక్ షాక్ అవుతాడు. అంటే గౌతమ్తో దీపని చంపించాలనుకుంది జ్యోత్స్న అని చెప్పి కార్తీక్ ఇక అదంతా కూడా వీడియో రికార్డ్ చేస్తాడు. ఇక జ్యోత్స్న అయితే, ఏంటి ఆ దీప చచ్చినట్టు ఇప్పుడేదో మన పెళ్ళి అయిపోతుందని అంటున్నావు? లేదు, ఆ దీప బ్రతికుండగా మనకి పెళ్ళి జరగదు, అందుకే నువ్వు నన్ను మర్చిపోవడం బెటర్. జ్యోత్స్న చూడు, నేను ఒకటి కావాలనుకుంటే అది దక్కించుకోవడం కోసం ఏదైనా చేస్తాను, నీకు ఆల్రెడీ తెలిసే ఉంటుంది. దీపని పైకి పంపించడానికి నేను ఒక మనిషిని పురమాయించాను, అలాంటిది ఇక దీప మన పెళ్లి జోలికి వస్తుందంటావా? నో, రాదు. అందుకే ఈ పెళ్ళి ఖచ్చితంగా జరుగుతుంది. అలాగే ఇంకొక విషయం, ఇప్పుడే దశరథ అంకుల్ కాల్ చేశారు, రేపు నా పేరెంట్స్ని తీసుకుని ఇంటికి రమ్మన్నారు, ఇక మన పెళ్లి ముహూర్తాలు పెట్టేస్తారు. ఆ విషయం నీకు ఇన్ఫామ్ చేద్దామనే పిలిచాను. అలాగే నువ్వు సత్యరాజ్ రెస్టారెంట్ని తీసుకున్నావని, అలాగే దీపకి బ్లడ్ ఇచ్చి సేవ్ చేసింది నువ్వే అని అగ్రిమెంట్ పేపర్ల మీద సంతకం చేసుకుని కార్తీక్ని నీ పనివాణ్ణి చేసుకున్నావని, ఇలా అంత ఇన్ఫర్మేషన్ నా దగ్గర ఉంది. ఎందుకు జ్యోత్స్న ఇదంతా చేస్తున్నావు అని వెనకాలనే, ఏంట్రా చేసేది, ఇదంతా నేను నా బావ కోసం చేస్తున్నాను, నీతో పెళ్లి కోసం కాదు.
వీడిని ఎలా వదిలించుకోవాలనుకుంటే వీడేంటి పెళ్ళి గిల్లి అంటున్నాడు, వీడికంత సీన్ లేదులే అని జ్యోత్స్న అనుకుంటుంది. ఏంటి జ్యోత్స్న మాట్లాడవేంటి? అది కాదు గౌతమ్, ఇంత సడన్గా నువ్వు ఇవన్నీ చెప్తూ ఉంటే ఎందుకు ఇంత టెన్షన్ పడుతున్నావు? నువ్వు ఆల్రెడీ చెప్పినట్టుగానే మన పెళ్లి జరుగుతుంది, నాకు కొంచెం టైం ఇవ్వు, నేను మొత్తం చూసుకుంటాను అని చెప్పేసి అనకాలే. ఇక గౌతమ్, చూడు జ్యోత్స్న, నువ్వేం చేస్తావో నాకు తెలీదు, నీకోసం నేను ఇంత పెద్ద రిస్క్ చేశాను కేవలం నీతో పెళ్లి కోసం. అలాంటిది నీతో పెళ్లి కోసం నేను ఇంకొక రిస్క్ కూడా చేస్తాను, ఆలోచించుకో అంటూ గౌతమ్ వెళ్ళిపోతాడు. వీడేంటి నన్నే బెదిరిస్తున్నాడు, వీడికంత సీన్ లేదు, నేను ఇంత పెద్ద ప్లాన్ చేసింది బావని దక్కించుకోవడం కోసం, వీడేం నన్ను చేయలేడు, అదే కనుక జరిగితే నాకు ఏం చేయాలో బాగా తెలుసు అని గౌతమ్ అక్కడి నుంచి జ్యోత్స్న అయితే వెళ్ళిపోతుంది. ఇక కార్తీక్, చిన్న మదరదలా దొరికావు, నీ పని రేపు చెప్తాను అని కార్తీక్ అనుకుంటాడు. ఇక నైట్ అవుతుంది. దీప అయితే కార్తీక్ దగ్గరికి వచ్చి కాలు నొక్కుతూ ఉంటుంది. దీప, ఎందుకు నువ్వు నా కాలు నొక్కుతున్నావు? కార్తీక్ బాబు, జ్యోత్స్న మీతో అక్కడ ఏమేమి చేస్తుందో అంతా నాకు తెలుసు, మీ ముఖం చూస్తేనే అర్థమవుతుంది, మీరు నాకు చెప్పకపోయినా మీ గురించి నాకు అంతా తెలుసు. దీప, భార్య భర్త చెప్పకముందే ఒక భార్య ఈ విషయాలన్నీ తెలుసుకుందంటే నిజంగా ఈ ప్రపంచంలో నా అంత అదృష్టవంతుడు ఇంకొకడు ఉండడు. కార్తీక్ బాబు, దీప, రేపటి నుంచి జ్యోత్స్న సమస్య మన మధ్యలో ఉండదు, మనమందరం సంతోషంగా ఉండొచ్చు. ఏంటి కార్తీక్ బాబు మీరంటుంది? అవును, రేపు జ్యోత్స్న అంతటి జ్యోత్స్నని అగ్రిమెంట్ పేపర్ని క్యాన్సిల్ చేసుకుంటుంది. కానీ దీప, కార్తీక్ బాబు మీరు ఏమంటున్నారు? జ్యోత్స్న అలా ఎందుకు చేస్తుంది? అది జ్యోత్స్నకి వజ్రాయుధం లాంటిది. అవును, కానీ ఇప్పుడు మన దగ్గర కూడా ఆ వజ్రాయుధం ఉంది, అందుకే జ్యోత్స్న ఆ పేపర్ని చింపేస్తుంది. కార్తీక్ బాబు మీరంటుంది నిజమా? అవును, ఈ వీడియో చూస్తే నీకే తెలుస్తుంది అని వెనకాలనే ఒక్కసారిగా వీడియో చూసిన దీప షాక్ అవుతుంది. కార్తీక్ బాబు అంటే నన్ను కత్తితో పొడిపించింది గౌతమ్, గౌతమ్తో ఇదంతా చేయించింది జ్యోత్స్న. కార్తీక్ బాబు, జ్యోత్స్న ఇంతకు తెగించిందా? ఆ గౌతమ్ ఎలాంటి వాడో తెలిసి కూడా ఎందుకు జ్యోత్స్న ఇలా చేస్తుంది? రేపు గౌతమ్ జ్యోత్స్నకు కూడా ఏదైనా చేసే అవకాశం ఉంది. దీపా, వాడు నీ ప్రాణాలు తీస్తే ఇంకా నువ్వు జ్యోత్స్న కోసం ఆలోచిస్తున్నావా? కార్తీక్ బాబు, నా ప్రాణాన్ని మీరు ఎలా అయినా కాపాడారు, కానీ జ్యోత్స్నని ఎవరు కాపాడతారు? జ్యోత్స్నని కాపాడాల్సిన బాధ్యత మందే కదా. చూడు దీపా, నీ మంచితనమే ఒక్కొక్కసారి నీకు ఇలా ప్రమాదాలను తెస్తుంది. ఈ విషయం నీకు అర్థమైతే బాగుంటుంది. అలాగే ఇప్పుడు ఈ వీడియోతోనే మనం జ్యోత్స్నని ఒక ఆట ఆడుకుంటాం. జ్యోత్స్న గౌతమ్ గురించి ఇంట్లో అందరికీ నిజం తెలిసేలాగా మనమే చేస్తాము. ఎలా కార్తీక్ బాబు అని వెనకాలనే కార్తీక్ మొత్తం దీపతో నిజం చెప్తాడు. ఇక అదంతా విన్న దీప చాలా సంతోషపడుతుంది. ఇక ఉదయం అవుతుంది. జ్యోత్స్న కార్తీక్కి ఫోన్ చేస్తుంది. అప్పుడే దీప ఫోన్ లిఫ్ట్ చేసి హలో అని అంటుంది. బావ ఫోన్ లిఫ్ట్ చేయకుండా నువ్వు చేసావేంటి? నేనే మాట్లాడతాను చెప్పు, ఏం కావాలి నీకు?
దీపా, అనవసరంగా నన్ను రెచ్చగొట్టకు. ఒక గంటలో బావ ఇక్కడ లేకపోతే నేనేం చేస్తానో నాకే తెలీదు. కార్తీక్ బాబు ఇప్పుడు బిజీగా ఉన్నాడు. నేను కార్తీక్ బాబు కొంచెం పనిలో ఉన్నాం. రావటానికి గంట కాదు 2 గంటల టైం పడుతుంది అంటూ దీపా కాల్ కట్ చేస్తుంది. జ్యోత్స్న ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇదేంటి ఇంత ఈ టైంలో వాళ్ళిద్దరు ఏ పనిలో ఉన్నారు? ఛీ, నేనేంటి ఇలా ఆలోచిస్తున్నాను? బావా ఆ టైప్ కాదు, దీప అస్సలే కాదు, మరి ఎందుకలా మాట్లాడింది అని జ్యోత్స్న అనుకుంటూ ఉంటే అప్పుడే కార్తీక్ అలాగే దీప ఇంకా ఇద్దరు కూడా రెస్టారెంట్కి వస్తారు. జ్యోత్స్న, బావా నేను రెస్టారెంట్కి వచ్చినప్పటి నుంచి గ్రౌండ్ అంతా కూడా చాలా డస్ట్గా కనిపిస్తుంది. ఇదంతా నీట్గా క్లీన్ చేసి మాపేసేసి. కార్తీక్ బాబా పనిచేయరు. ఎందుకు చేయు బావా? ఏ రెస్టారెంట్లో ఆ పని మాత్రం చేయవా? నేనేం చెప్పినా నువ్వు చేయాలి బావా. చూడు చిన్న మరదలా, ఇప్పుడు నువ్వేం చెప్పినా నేను చేయను. ఎందుకంటే ఒక్కసారి వీడియో చూడు అని వెనకాలనే జ్యోత్స్న వీడియోని చూసి షాక్ అయిపోతుంది. చూడు, మర్యాదగా నీ దగ్గర ఉన్న అగ్రిమెంట్ పేపర్ని క్యాన్సిల్ చేసుకోకపోతే డైరెక్ట్గా ఈ వీడియోని నేను తాతకి అలాగే మావయ్యకి అత్తకి చూపిస్తాను. తర్వాత నీ పరిస్థితి ఏమవుతుందో ఆలోచించుకో. బావా ఆ పని మాత్రం చేయకు. అలా చేస్తే తాత అలాగే డాడీ మమ్మీ నన్ను చంపేస్తారు. అయితే నీ దగ్గర ఉన్న అగ్రిమెంట్ పేపర్ని చింపేసి ఈ రోజు నుంచి మేము చెప్పినట్టు నువ్వు వినాలి అని చెప్పి దీప అలాగే కార్తీక్ అంటారు. ఇక కార్తీక్ అన్న మాటలకి జ్యోత్స్న కాళ్ళ మీద పడి సరే బాబా మీరేం చెప్పినా చేస్తాను అని ఒప్పుకుంటుంది. సో ఫ్రెండ్స్, ఇప్పటి నుంచి కదా కొత్త మలుపు తిరగబోతుంది. Don't miss. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching.
To my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే దీప కార్తీక్ కోసం ఎదురు.